హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ బడ్జెట్లో కొన్ని రంగాలకు భారీ ఊరట లభించగా మరికొన్ని రంగాలపై భారం పడేలా చేసింది. ముఖ్యంగా పన్నుల మార్పు వల్ల ఏ వస్తువులు ధరలు తగ్గాయో, వేటి ధరలు పెరిగాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియో ద్వారా తెలుసుకుందాం. మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం రోజు పార్లమెంటులో 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ను సమర్పించి ఆమె రికార్డు సృష్టించారు. అయితే మూడు ప్రధాన కర్తవ్యాల ఆధారంగా ఆర్థిక వృద్ధిని వేగవంతం చేసే దిశగా ఈ బడ్జెట్ను రూపొందించారు. సామాన్యుల నుంచి పారిశ్రామికవేత్తల వరకు అందరి దృష్టిని ఆకర్షించిన ఈ బడ్జెట్లో కొన్ని రంగాలకు భారీ ఊరట లభించగా మరికొన్ని రంగాలపై భారం పడేలా చేసింది. ముఖ్యంగా పన్నుల మార్పు వల్ల ఏ వస్తువుల ధరలు తగ్గాయి, వేటి ధరలు పెరిగాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్యాన్సర్కు సంబంధించి ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో తీసుకున్న నిర్ణయం అందరి ప్రశంసలు అందుకుంటుంది. ముఖ్యంగా అత్యంత ఖరీదైన చికిత్సగా పేరున్న క్యాన్సర్ విషయంలో రోగులకు ఊరటనిస్తూ 17 రకాల అత్యవసర క్యాన్సర్ మందులపై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా రద్దు చేస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. దీనివల్ల క్యాన్సర్ మందుల ధరలు భారీగా తగ్గనున్నాయి. అలాగే అరుదైన వ్యాధులకు వాడే మందులపై కూడా రాయితీలు లభించాయి. ఎలక్ట్రానిక్స్ వస్తువులు, చెప్పుల ధరలు తగ్గింపు. టెక్నాలజీ ప్రియులకు, గృహిణులకు కేంద్రం తీపి కబురు అందించింది. టీవీల తయారీకి వాడే విడిభాగాలు, కెమెరా లెన్సులు, మైక్రోవేవ్ ఓవెన్లపై కస్టమ్స్ డ్యూటీని తగ్గించారు. దీనివల్ల టీవీలు, స్మార్ట్ ఫోన్లు, వంటగది ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు తగ్గనున్నాయి. అంతేకాకుండా చెప్పులు, చర్మంతో తయారైన లెదర్ వస్తువులు ధరలు కూడా తగ్గనున్నాయి. వీడియో గేమ్స్ తయారీకి వాడే విడిభాగాలపై కూడా పన్ను రాయితీలు ప్రకటించారు. ఇక విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు, విదేశీ పర్యటనలకు వెళ్లే పర్యాటకులకు బడ్జెట్ 2026 వరంగా మారింది. ఓవర్సీస్ టూర్ ప్యాకేజీలపై ఉన్న పన్నులను సవరించడం వల్ల విదేశీ ప్రయాణాలు చౌకగా మారనున్నాయి. విదేశీ విద్యకు సంబంధించిన ఖర్చులు కూడా తగ్గనున్నాయి. అలాగే శక్తి వనరుల మార్పునకు అవసరమయ్యే పరికరాలు, అణుశక్తి ప్రాజెక్టుల కోసం దిగుమతి చేసుకునే వస్తువులపై 2035 వరకు కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు ఇవ్వడం ఒక విప్లవాత్మక నిర్ణయంగా తెలుస్తుంది. కొన్ని వస్తువులపై ధరలు తగ్గితే మరికొన్ని రంగాలపై భారీ బాదుడు మొదలైంది. ముఖ్యంగా బొగ్గు, కాఫీ, వెండింగ్ మిషన్ల ధరలు పెరగనున్నాయి. అయితే ఈ బడ్జెట్లో ఆదాయ పన్ను చెల్లింపుదారులకు మాత్రం నిరాశ ఎదురైంది. ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్లలో కానీ, స్టాండర్డ్ డిడక్షన్లలో కానీ ఎలాంటి మార్పులు చేయకపోవడం గమనార్హం. అంతేకాకుండా పన్నుల విషయంలో తప్పుడు సమాచారం ఇస్తే చెల్లించాల్సిన పన్నుపై 100% జరిమానా విధిస్తామని ప్రభుత్వం హెచ్చరించింది. చరాస్తుల వివరాలను వెల్లడించకపోయినా కఠిన చర్యలు ఉంటాయని పేర్కొంది. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసేవారికి ఈ బడ్జెట్ కాస్త ఇబ్బందికరంగా మారింది. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్పై సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ పెంచడంతో షేర్ మార్కెట్ కార్యకలాపాలు ఖరీదు కానున్నాయి. స్టాక్ ఆప్షన్ల ద్వారా వచ్చే లాభాలపై కూడా భారం పడనుంది.
దేశ ఆర్థిక వ్యవస్థను సుస్థిరపరుస్తూనే కొన్ని కీలక రంగాలకు ప్రోత్సాహం అందించేలా రూపొందించిన ఈ బడ్జెట్ దీర్ఘకాలంలో మంచి ఫలితాలను ఇస్తుందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు.